పెరిగిన గ్యాస్ ధరలను నిరసిస్తూ కర్నూలులో మహిళా సమైక్య మరియు CPI ఆధ్వర్యంలో ధర్నా చేశారు. గ్యాస్ పై ఒకేసారి 50 రూపాయలు పెంచడం సరికాదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ధరలు తగ్గించి ఎన్నికల అనంతరం ధరలు పెంచడం కేంద్ర ప్రభుత్వానికి తగదని CPI నేతలు తెలిపారు. పెంచిన గ్యాస్ ధరలను తగ్గించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
కమ్యూనిస్ట్ పార్టీ తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. సిగ్గు సిగ్గు, ఎన్నికలైన వెంటనే గ్యాస్ సిలిండర్ల ధరలు పెంచడం అంటే సిగ్గు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పేదల నడ్డి విరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. ఎందుకంటే నిన్ననే రాత్రి ప్రకటించారు గ్యాస్ బండ పైన 50 రూపాయలు, అలాగే పెట్రోల్ డీజిల్ పైన 2-2 రూపాయలు పెంచే విధంగా చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంకి ఇది తగదని మేము అంటా ఉన్నాం మహిళా సమైక్యగా. ఎందుకంటే ఈరోజు కొనలేని తినలేని పరిస్థితి, చాలీ చాలని జీతాలతో అలాగే తక్కువ వచ్చే కూలీ డబ్బులతో బతకడమే కష్టంగా ఉంది. ఇలా రోజు రోజుకు రేట్లు పెంచుకుంటా పోతే మొన్న లేక మొన్న చూస్తే కరెంటు బిల్లు పెంచినారు, ఈ నెలలో గ్యాస్ బిల్లు పెంచుతారు. ఇట్లా పెంచుకుంటా పోతే పేదలు ఎలా బతుకుతారు, ప్రజలు ఎలా బతుకుతారు? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి పేదలకు ఉపయోగపడే విధంగా ధరలు తగ్గించే విధంగా ఆలోచన చేయాలి. కానీ ఇలా నడ్డి విరిచి పేదలకు మరింత పెనుభారంగా మారే విధంగా ఆలోచించకూడదు రాష్ట్ర ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏం చెప్పినారు? జగన్మోహన్ రెడ్డి అన్ని అధిక ధరలు పెంచేసినాడు, అత్యధికంగా పెంచేసినాడు, నేను వస్తే మీకు రేట్లు తగ్గిస్తాను, ధరలు తగ్గిస్తాను, కరెంటు బిల్లు అయితే పెంచనే పెంచనని చెప్పినాడు. అవసరమైతే తగ్గిస్తాను కానీ కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పినాడు. కరెంటు బిల్లు పెంచా, గ్యాస్ పెంచా, రేపు నెల మరి సరుకులు ఇంకా ఎక్కువ రేటు పెరిగిపోతాయి. ఇట్లా జనాలు ఎట్లా బతకాల ఇన్ని రేట్లు ఉంటే? జీతాలు చూస్తారా? జీతాలు పెరగడంలే, మన బతుకులు మారడంలే, కానీ రేట్లు మాత్రం పెరిగిపోతూ ఉన్నాయి. నిత్యావసర సరుకులు అయితే ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. బియ్యం కొనలేం, బ్యాళ్ళు తినలేం. ఇలాంటి పరిస్థితుల్లో మరీ అదనంగా 50 రూపాయలు గ్యాస్ సిలిండర్ మీద పెంచడం అంటే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిత్యావసరం అయిపోయింది గ్యాస్ అనేది, కానీ డీజిల్ పెట్రోల్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, కరెంట్ అయితే ఇవన్నీ నిత్యావసరమైన వస్తువులు. ఇది ఆసరాగా చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా కొంటారు తింటారు లేని విధంగా ఇట్లా ప్రవర్తించడం చాలా తప్పు. కాబట్టి మా డిమాండ్ ఏం లేదు, గ్యాస్ వెంటనే తగ్గించాలి, అలాగే కరెంటు బిల్లులు తగ్గించాలి, అలాగే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, కరెంటు బిల్లులు తగ్గించాలి, గ్యాస్ బిల్లు ధరలు తగ్గించాలి. ఇదే మా మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని తరుణంలో భారత కమ్యూనిస్టు పార్టీ CPI అలాగే ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య కలిసి పెద్ద ఎత్తున ఉధృతంగా పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పి శ్రావణ్ రెడ్డి, APమహిళాసమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం వంట గ్యాస్ సిలిండర్ ధర మీద 50 రూపాయలు, అదేవిధంగా పెట్రోలు డీజిల్ మరి 2 రూపాయల సుంకాల్ని మోపడం కనీసం ఎంత దుర్మార్గం అంటే, ఉజ్వల గ్యాస్ దాని మీద కూడా 50 రూపాయలు మరి పెంచి ప్రజల మీద భారం మోపడం అనేది ఇది చాలా దారుణం. తక్షణమే పెంచినటువంటి వంట గ్యాస్ సిలిండర్ ధరలను, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ మీద వేసిన సుంకాల్ని తగ్గించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల సమయంలోన మరి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము డ్రామాలకు తెరదీస్తూ ఉంది. ఏదైనా అసెంబ్లీకో లోక్సభకో ఈ దేశంలో ఎన్నికలు ఉన్నాయంటే వెంటనే ఒక 50-100 రూపాయలు వంట గ్యాసులు తగ్గించినట్ల డ్రామాలు ఆడుతూ ఉన్నారు.